హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజైతే నేను మా ఇంట్లో పూజ చేద్దామని చెప్పేసి అయితే వెళ్ళాను. అయితే ఏంటంటే ఇక్కడ మనము ఎప్పుడు పూజ చేసినా కూడా మనము నిండుగా పువ్వులు కనిపిస్తేనే బాగుంటుంది కదా, చాలా అందంగా కనిపిస్తుంది ఆ పూజా మందిరం అనేది. కానీ కొన్ని కొన్నిసార్లు మనం ఎన్నిసార్లు పెట్టినా కూడా పువ్వులు అనేవి పడిపోతూ ఉంటాయి, ఆగవు. అలాంటప్పుడు చాలా బాధ అనిపిస్తుంది, మనసుకు ఒకలాంటి ఫీలింగ్ అనేది కలుగుతూ ఉంటుంది, బాధలోకి వెళ్ళిపోతాం మనము తెలియకుండానే. పూజ విషయంలో ఏవైనా చిన్న లోటుపాట్లు జరిగితే చాలా బాధగా అనిపిస్తుంది కదా. సో అలా పూలు అనేవి మీరు ఆ ఫొటోస్ వాల్కి స్టిక్ అయి ఉన్నా సరే, ఎలా ఉన్నా సరే, ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ అయితే మా ఫొటోస్కి వేసేసి పెట్టేసుకోండి. ఎన్ని పూలనైనా సరే మనం చాలా చక్కగా వీటికైతే పెట్టుకోవచ్చండి. మాలలు కూడా ఆ రబ్బర్ బ్యాండ్స్కి మనమైతే కట్టుకోవచ్చు. ఏవైనా సరే స్ట్రాంగ్ ఉన్నవి కొంచెం క్వాలిటీవి తీసుకొని వేయండి ఫొటోస్కి. ఇదైతే మా మామయ్య గారు చేశారండి. నేనైతే చూసి చాలా బాగా అనిపించింది నాకైతే. సో మీకు కూడా ఇలా ఎవరికైనా ప్రాబ్లం అనిపిస్తుంది అని అనుకునే వాళ్ళకి యూజ్ అవుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేస్తున్నానండి. చూసారా ఎంత చక్కగా కనిపిస్తుందో, పువ్వులైతే నిండుగా ఉంటేనే బాగుంటుంది కదా పూజ గది. సో నాకైతే అలానే ఇష్టం అండి. సో మీకు కూడా అలానే నచ్చుతుందని అనుకుని ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. Thank you.